Welcome to AKG news. Kurnool జిల్లా ఓంకారం దేవస్థానంలో అర్చకులపై చైర్మన్ ప్రతాప్ రెడ్డి గారు మరియు వారి సోదరులు కలిసి దాడి చేసి కొట్టడాన్ని కర్నూలు పార్లమెంట్ TDP అధ్యక్షులు సోమిశెట్టి వెంకటేశ్వర్లు తీవ్రంగా ఖండించారు. ఈ సంఘటనను నిరసిస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బ్రాహ్మణులతో కలిసి పార్టీ కార్యాలయం ఆవరణలో ప్లకార్డులు ప్రదర్శించి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా సోమిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ దేవాదాయ శాఖను సక్రమంగా నిర్వహించలేని మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని వెంటనే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు.
ప్రతాప్ రెడ్డి అనే చైర్మన్ అర్చకులపై, పూజారులపై దాడి చేయడం, కొరడాలతో కొట్టడము చాలా బాధాకర విషయం. చరిత్రలో ఎప్పుడు కూడా అర్చకుల మీద, పూజారులపైన చేసుకున్నటువంటి ఎప్పుడు లేదు. గతంలో కొంతమంది చేశారు, మళ్ళీ భగవంతుడు శిక్ష కూడా వేశారు. ఈ ప్రతాప్ రెడ్డికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ భగవంతుడు బుద్ధి చెప్తాడు. ప్రతాప్ రెడ్డి గారికి ఒకటే మేము కోరేది, ఇటువంటి దుర్మార్గమైనటువంటి పనులు చేయకూడదు. మనము దేవుణ్ణి పూజిస్తూ మనకు ఆరతులు ఇచ్చేటటువంటి బ్రాహ్మణుల మీద చేయి చేసుకోవడం చాలా దుర్మార్గమైన విషయం ఇది. ఎందుకంటే మనం నామకరణాలు పెట్టాలన్నా, ఇంట్లో పెళ్లి చేయాలన్నా, ఇంట్లో ఏ కార్యక్రమం సత్యనారాయణ వ్రతం చేయాలన్నా ఇవాళ పూజారులు అర్చకులు మనకు కావాలా. వాళ్ళ నుంచి అన్నీ కూడా ఇవాళ నువ్వు కూడా రెడ్డి కులస్తులువే అయినా నీకు పూజారులు అవసరం. నీకు నామకరణం మనవడికి కానీ ఇంట్లో కానీ మనవడికి కానీ పెళ్ళిళ్ళు చేయాలా, ఏం చేసినా ఈ బ్రాహ్మణులు కావాలా. అటువంటి బ్రాహ్మణుల మీద ఇవాళ చేయి చేసుకొని చిలకలతో కొట్టి చాలా దారుణంగా అతిగా ప్రవర్తించావు. ఇది మంచి పద్ధతి కాదు. ఎక్కడ చూడు ఈ ప్రభుత్వంలో దేవాలయాలు దాడులు చేస్తారు దేవాలయాలపైన, అదేవిధంగా రథాలు కాలుస్తున్నారు, దేవాలయాల మీద రక్షణ లేదు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్ మినిస్టర్, దేవాదాయ శాఖ మంత్రి అసమర్థుడు, చేతగాని దద్దమ్మ మంత్రి. ఈ దద్దమ్మ మంత్రి ఇవాళ ఎందుకున్నాడో మేము ముఖ్యమంత్రిగా దయచేసి విజ్ఞప్తి చేస్తున్న ఇటువంటి పరిమాణ వెధవను, దద్దమ్మను వెంటనే మంత్రి పదవి నుంచి తొలగించి ఆయనను చేతగాని మంత్రి అని కూడా తెలియజేస్తున్నాను. ఏ ఒక్కటి కూడా ఆయన మంత్రిగా వచ్చినప్పటి నుంచి దేవాలయాలకు కానీ భద్రత లేకుండా పోయింది. ఆయన ఉన్నప్పుడల్లా ఎక్కడ కూడా ఒక శనిగ్రహం మాదిరి అయిపోయిండు. అందుకనే ఇటువంటి మంత్రిని వెంటనే బర్తరఫ్ చేసి ఈ యొక్క దేవాలయాల శాఖ మంత్రికి న్యాయం చేయాలని కోరుతున్నా. ఎక్కడ కూడా అరాచకాలు జరుగుతున్నాయి, బ్రాహ్మణుల మీద ఇంత అరాచకాలు జరుగుతాయి. ఈ రోజు వరకు మంత్రి నోట్లో నుంచి మాట రాలేదు. కేవలం ఆయనకు తెలుసు ఎప్పుడు కూడా ఏం జరిగినా నాకేంలే, ముఖ్యమంత్రి చూసుకుంటాడు. నువ్వెందుకున్నట్ట మంత్రి గారు దేవాదాయ శాఖ మంత్రిగా తీసుకున్నావు? పెద్ద కులంలో పుట్టావు, వైశ్య కులంలో పుట్టావు, పెద్ద కులంలో పుట్టావు, ఓ కోమటోనిగా కోమటోలో పుట్టి ఇలా కోమటోళ్ళకే ద్రోహం చేసే వ్యక్తి నువ్వు. వయసులకి ఇలా దుర్మార్గంగా దాడులు చేయించావు, వాళ్ళ వయసులపైన కేసులు పెట్టించావు. ఇంకా బ్రాహ్మణుల పైన కొరడాతో కొడితే నీకు ఒక లెక్క లేదు. నీకు ఇది భగవంతుడు క్షమించడు. తొందరలో బ్రాహ్మణుల జోలికి పోయినటువంటి ఏ మంత్రి కూడా పదవిలో నిలిచలేదు. తొందరలో నీకు పదవి వినియోగం తప్పదు. నీకు పదవి తప్పకుండా పోతుంది. ఆ భగవంతుడు సాక్షిగా చెప్తున్నా, ఆ ఓంకార దేవుని సాక్షిగా చెప్తున్నా, నీకు పదవి గండం తొందరలో ఉంది. నీకు బుద్ధి ఆ దేవుడు చెప్తాడు. ఇప్పటికైనా ప్రతాప్ రెడ్డిని అక్కడ జరిగిన సంఘటనపై, అక్కడున్న అర్చకులపై కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పించుకొని, అదేవిధంగా ఈయన పైన కేసులు బనాయించి చరిత్రలో ఎప్పుడు కూడా ఎవ్వరికి జరగనటువంటి సంఘటన కేసులు పెట్టి, కేసులు బనాయించి, సెక్షన్లు పెట్టి ఆయన వెంటనే అరెస్ట్ చేసి జైలు వెళ్ళ కోరుతున్నా.
అర్చకులు ఉచితంగా దర్శనం చేయించడాన్ని చలకాలతో కోపోద్రేకుడై 10 మందితో వచ్చి కొట్టడం తప్పము. ఆయన బతికినా సచ్చినా లాగనే విధంగా ఈరోజు మేము పిండాలు పెట్టి పైకి విసిరివేసినాము. ఒకటేమంటే ఆంధ్రప్రదేశ్లో ఏ బ్రాహ్మణుడు కూడా ఆయన ఇంటిలో పూజ చేయకూడదని నిర్ణయించుకున్నాము. ఆయన ఇంట్లో ఏ శుభకార్యాలు చేయినా బ్రాహ్మణుడు వెళ్ళకూడదు, వెళితే గినా దానికి వేరే పరిమాణం ఉంటుందని ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య అన్ని సంఘాల వారు కూడా నిర్ణయించుకున్నారు. కాబట్టి ఈ వెంటనే తక్షణమే అతన్ని పదవి విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం.
జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్,
జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్.